నువ్వు అలవే పడాకు.
మెడ మెడకు తెంగుతా లంచాడుగా నేను మళ్ళీ అరసాగంట. ఎవరు ఒంగు ఒంగు.
నువ్వు రేణిగాలు అయితే మింది మింది కూర్చోవా?
ఆ ఇల్లు నాయన ఇల్లు నాయన దెంగ చెప్పలే. వాడే
ఒకటగా ఏడపోతాను ఒకటగా
వాళ్ళు వాళ్ళ అబ్బా రేణిగాలకన్నా పోదామని చూస్తున్నా.
వేడిగలో గుద్దం తెంగించుకో, మాకేమి మరి మేము రాము, మాకు ఎండకు అక్కడ మడ్డ కురసాల మేము వచ్చి మేము నీటి కింద కూర్చున్నాం. నీ నీకేమో ఆడికి రమ్మంటావు ఈడికి రమ్మంటావు, ఏం మాకేం గాడు పట్టింది, నీకేం పని లేదా బాట లేదా, మాకు పని ఉంది, మేము ఇక్కడ కూర్చున్నాం. నువ్వు రేణిగాలు చూపించుకుంటే దెంగుతా మేడ పట్టించి నేను పొట్టగా నిన్ను
పదాం పర్రా పైజాం
రేణిగాలు చూపించుకుంటే దెంగుతా మెడకు మెడకే నేను
ఒక్కొక్కటి పని
పొట్టగా నిలుచుకోరా
వీడొస్తాడు వీడు.
ఏరుకోపోండి రేణిగాలు. మేమే
రానే రేణిగాలు
ఏ రేణిగాలు
ఏంది ఒక్క కాయ కూడా లేదు.
ఏదో కాయ నువ్వు చూసినావా, మేము ఆడ నీటి కింద కూర్చున్నాం, ఎండకు వద్దులే తిరిగి తిరిగి మా సాలే అంటే మేము నీటి కింద కూర్చున్నాం.
రేణి చెట్టు కాడికి వచ్చాం, రేణిగలేరా
లేవంటే నువ్వు దెంగచ్చింది అవన్నీ
నేనేమో ఉన్నాయేమో వస్తాయేమో రేణిగాలకు రాను.
మెడమడికి దెంగుతా ఆడ దెంగ
మింది మిందికి వచ్చాయేమో మింది మిందికి వచ్చాయేమో అలా పడతావా?
నీకు పని
ఏరుకోపో ఉంటే
వడ్డీ చెట్టు వడ్డీ చెట్టు అది అది చూడు, అది
ఏంది ఆ వడ్డీ
సారా మిమ్మల్ని మిమ్మల్ని కూర్చున్నా మిమ్మల్ని.
నిమ్మలంగా చెట్టు కింద కూర్చొని
దెంగుతాయన్న మళ్ళా
ఏంది నా అన్న అన్న అంట మండల అన్న అన్న ఏంది నా అన్న అన్న అంట మండల అన్న అన్న
నువ్వు బాటరా ఏంది నువ్వు బాటరా ఏంది
రేణిగలు నా కుప్పలు కుప్పలు అయినా దెంగతున్నారా అన్న వాడ ఆ ఇల్లు నాయన ఇల్లు నాయన దెంగతున్నది చెప్పలే.
రేణిగాలు అయితే మింది మింది కూర్చోవా? అయితే మింది మింది కూర్చోవా?
పో నా మడ్డలో పని పోమా పో పో నా మడ్డలో పని పోమా పో.
వచ్చాపా రాలి రేణిగాలంటే రేణిగాలు ఏడ రేణిగాలు ఏడ దొంగ నువ్వేమో దొంగ కుప్పలు కుప్పలు అన్నా ఎత్తుకున్నారా అని చెప్పినావు.
చెప్పా ఎంగళవాడే
రేణిగాలంటే రేణిగాలు.
ఏంది నేను మడ్డలో నేను ఏరుకో ఏరుకో లేవుతా ఏంది నువ్వు
లే మేము పోతాంలే.
మేము మేము అదంతా తిరిగి తిరిగి మేము అదంతా తిరిగి తిరిగి వచ్చి ఎండకు మళ్ళీ ఎండకు ఇటుకు రావాలనా? నేను నీడు ఉందేడా ఎండకు బాగా ఎండపోతుంది దొంగ. మెడమెడకు తెంగుతా లంచాడుగా నేను మళ్ళీ అరసాగంట. ఎవరు ఒంగు ఒంగు
నువ్వు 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 అలవి పడాకు.
ఒంగు
నువ్వు వంగుతలేంది నువ్వు నువ్వు వంగుతలేంది నువ్వు.
ఒంగు మెడమెడకి దెంగుతా
నా పొరపాటు అయిపోయింది పన్నబ్బా, నా పొరపాటు అయిపోయింది పన్నబ్బా.
వచ్చాపా పోతున్నా రేణిగాలు లేవు.
నో నో నో
మడ్డ కూర్చి ఈడ మూతారు ఇంటికాడ మూతారు ఇంటికాడ మమ్మల్ని.
నువ్వు దెంగుతారు నా రేణియాల పిల్లలకు పద్దన పండగ కాబట్టి నా ఏమి నేను వచ్చినా
యా పిల్లలు ఏం పండగ తిన్నా ఏం
లేదు వచ్చినా ఇంక పొలం పన్న లేవునా ఇంక పొలం పోయి ఇద్దరం చూద్దాం ఒకటే వా ఇద్దరు పోయి.
బాగా చెట్టు కింద కూర్చో. మేము పని వచ్చి ఏం చూసేది పోతే నిన్ను నమ్మితే ఎవడు నీ తోట రావద్దు. మేము ఏమో పని లేదా?
నేను ఇంకా మడ్డలో రాకుంటే
ఏం పని లేదురా రొట్టె కూర్చొని దెంగ నువ్వు ఒకని.
ఇంకా.
खत्म, bye bye, tata, good bye, गया.